హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. గతించినటువంటి కాలమంతా కూడా దేవాది దేవుడు తన కృపాకరుణ హస్తాల చాటున మనందరినీ భద్రపరిచి మరొక క్షేమకరమైన ఉదయకాల సమయాన్ని మనకు అనుగ్రహించారు. దేవుని ప్రశస్త నామమునకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ మాట నుండి తెలియపరచబడుతూ ఉన్నది. నేటి ఉదయకాలపు దేవుని వాక్య వాగ్దానము హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇది మొదలుకొని ఇప్పటి నుండి లేక దేవుణ్ణి జీవితంలో పరిపూర్ణంగా ఆహ్వానించిన తర్వాత, లేక నీ జీవితంలో దేవునికి పరిపూర్ణమైనటువంటి స్థానాన్ని ఇచ్చిన తర్వాత, నీవు పరిపూర్ణంగా దేవుని యందు విశ్వాసం ఉంచినది మొదలుకొని నిత్యము దేవుడు నిన్ను, మిమ్ములను లేక మనలను ఆశీర్వదించెదను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. గమనించండి, ఇప్పటి వరకు మన జీవితం ఫలించలేకపోవచ్చు, లేక ఇప్పటి వరకు మన జీవితాల్లో మనం ఆశించినవి పొందలేకపోవచ్చు, ఇప్పటి వరకు మన జీవితంలో మేలు చూడలేకపోవచ్చు. కానీ క్రీస్తుని మన జీవితంలోనికి ఆహ్వానించినట్లయితే, క్రీస్తు మన కుటుంబంలోనికి పరిపూర్ణంగా తీసుకుని రాబడితే, క్రీస్తునందు మన విశ్వాసము అధికమైన ఎడల ఇది మొదలుకొని దేవుడు మనలను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. గమనించండి, మంచి విత్తనము చిన్నది, కానీ పెద్ద చెట్టునివ్వగలదు, లేక పెద్దటి గొప్ప ఫలాలను ఇవ్వగలదు. అలాగే నీ విశ్వాసం మంచిదైతే, నీ భక్తి యోగ్యమైందైతే, నీ యొక్క జీవితాన్ని పరిపూర్ణంగా దేవునికి సమర్పించగలిగితే నిన్ను గొప్పగా ఆశీర్వదించటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే గొప్ప దేవుడు ఈ లోకానికి వచ్చినాడు. గొప్ప దేవుడు నీ కొరకు ప్రాణమిచ్చినాడు. గొప్ప దేవుడు నీ కొరకు పరలోకాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. నీవు గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉన్నట్లయితే, గొప్ప నమ్మకాన్ని కలిగి, ప్రభువా నా జీవితాన్ని ఆశీర్వదించే దేవుడువు నువ్వే, నా బ్రతుకును ఉద్ధరించే దేవుడువు నువ్వే అని దేవుని సన్నిధిలో నీ విశ్వాసాన్ని కనపరచగలిగినట్లయితే ఇది మొదలుకొని దేవుడు ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు.
మన జీవితాల్లో ఏమి ఉన్నా లేకున్నా, ఏమి పోగొట్టుకున్నా పొందకున్నా, క్రీస్తునందు స్థిరమైన విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఎలాంటి స్థితిలో నుంచైనా దేవుడు మరలా లేవనెత్తుతాడు. ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు మరలా మారుస్తాడు. ఇదిగో ఇది మొదలుకొని మిమ్మలను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆశీర్వదింపబడకై ఉన్నావా? లేక ఇంకను నిరాశలో, అనారోగ్యంలో, బలహీనంలో, ఓటమిలో ఉన్నావా? అయితే నిరాశ చెందవద్దు. లేచి ప్రభువుని స్తుతించు. దుఃఖపడవద్దు. ప్రభువునందు విశ్వాసముంచు. దేవుడు నీవు చేయు పనులన్నిటిలో నీకు తోడై ఉండబోతూ ఉన్నాడు. నీవు తలపెట్టు ప్రతి కార్యములో నీకు తోడై ఉండబోతూ ఉన్నాడు. ఇది మొదలుకొని దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన నెరవేర్చేటువంటి సమర్థుడు గలవాడు. అబ్రహామును ఆశీర్వదిస్తానన్నాడు. వాగ్దానం చేసిన రీతిగానే ఆశీర్వదించాడు. యెహోషువను నువ్వు అడుగుపెట్టు చోటెల్లా ఆశీర్వదిస్తానన్నాడు. అటు రీతిగానే వాగ్దానం చేసిన రీతిగానే ఆశీర్వదించాడు. అలాగే మన పట్ల కూడా దేవుడు మన విశ్వాసమును బట్టి మనల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నమ్మకమైన, బలమైన, స్థిరమైన విశ్వాసంతో నీ జీవితాన్ని ముందుకు నడిపించుకో. దేవాది దేవుని కృప తోడై ఉంటుంది. ఆయన ఆశీర్వాదం నీ నా కుటుంబాల్లో ఉంటుంది. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్. పరిశుద్ధ తండ్రి, ఈ మాటలు వింటున్న, ఈ వాగ్దానాన్ని పంచుకుంటున్న ప్రతి కుటుంబములోనూ నీ సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదాన్ని నింపి సహాయము దయచేయమని, మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు మీరే పొందుకొనుమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. దేవదేవుని మహాకృప ప్రతి కుటుంబానికి తోడై ఉండును గాక. దేవాది దేవుని ఆశీర్వాదములతో ప్రతి కుటుంబము నింపబడునుగాక. దేవుని సన్నిధి కడవరకు ప్రతి కుటుంబానికి తోడై ఉండును గాక. Amen, amen, amen.